హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం 1111 పోర్టల్ మేనిఫెస్టేషన్కు. ఈరోజు ఒక అద్భుతమైన దివ్యద్వారం తెరుచుకుంటుంది. 11 నవంబర్ లక్ష్మీదేవి ఆశీర్వాదాలు, ఏంజల్స్ లైటు, విశ్వశక్తి మరియు మీ ఆత్మ ధన ఫ్రీక్వెన్సీ కలిసే సమయం ఇది. కళ్ళు మూసుకొని బంగారు కాంతి మీ మీద కురుస్తుందని ఊహించండి. ఈ మాటలు మెల్లగా మీ మనసులో పలకండి. నేను సిద్ధంగా ఉన్నాను స్వీకరించడానికి, ప్రేమించడానికి, సంపూర్ణతో జీవించడానికి. ఇక్కడ నేను 11 పవర్ఫుల్ అఫర్మేషన్స్ ఇచ్చాను. మీకు నచ్చితే వీటిని ఫాలో అవ్వండి. 11 సార్లు రాసుకోండి. నేను 1111 దివ్యకాంతిలో పుట్టిన వాణ్ణి. నా ఆత్మ మిరాకల్స్ను ఆకర్షిస్తుంది. నేను విశ్వంతో ఒకే తరంగ దైర్ఘ్యంలో ఉన్నాను. నా ఆలోచనలు వెంటనే వాస్తవం అవుతున్నాయి. దేవదూతలు నా కలలను నిజం చేయటానికి నా పక్కనే ఉన్నారు. 1111 శక్తి నా జీవితం మొత్తం మారుస్తుంది. నేను నా సోల్ పవర్ని సాక్షాత్కరిస్తున్నాను. నా చుట్టూ ఉన్న ప్రతి అవకాశం నా మేనిఫెస్టేషన్కు దారి చూపుతుంది. నేను గోల్డెన్ లైట్లో చుట్టబడి ఉన్నాను. విశ్వం నన్ను ఆశీర్వదిస్తుంది. నా హృదయం ప్రేమతో, కృతజ్ఞతతో నిండిపోయింది. నేను కోరుకున్నది ఇప్పటికే నా జీవితంలో ఉంది. 1111 దివ్య ద్వారం ద్వారా నేను నా అత్యున్నత జీవితం మేనిఫెస్టేషన్ చేస్తున్నాను. ఈ 11 అఫర్మేషన్స్ ఒక్కసారి చదవండి. లేదు మీకు మీ సొంత గోల్స్ ఉంటే 11 కోరికలను రాయండి. ఎల్లో పేపర్ ఉంటే ఎల్లో పేపర్ తీసుకోండి, లేదా వైట్ పేపర్ మీద రెడ్ పెన్తో పైన మీ ఇష్టదైవాన్ని రాసి 1111 పోర్టల్ అని రాసుకొని మీ 11 కోరికలు రాయండి. మీకు ఏది రాయాలో తెలియట్లేదు అని అనుకున్నప్పుడు ఇక్కడ ఇంకో 11 అఫర్మేషన్స్ ఇచ్చాను, అవి రాసుకోండి. జీవితం మరింత సానుకూలంగా, సంతోషంగా, సమృద్ధిగా మారేలా 11 అఫర్మేషన్స్. నేను ప్రతిరోజు సానుకూలతతో, ప్రేమతో నిండిన జీవితం గడుపుతున్నాను. నా జీవితం సుఖ సంతోషాలతో, ఆరోగ్యంతో, ఆనందంతో నిండిపోయింది. నా ప్రయత్నాలు ప్రతిరోజు సఫలమవుతున్నాయి.
నాకు కావాల్సిన అన్ని సౌభాగ్యాలు సులభంగా వస్తున్నాయి. నేను నా కలలను నమ్మకంతో, ధైర్యంతో చేరుకుంటున్నాను. నా జీవితంలో ప్రేమ, స్నేహం, సానుకూల సంబంధాలు ఎల్లప్పుడూ ఉంటాయి. నా ఆలోచనలు శాంతి, ధన్యత, సృష్టి శక్తిలో నిండాయి. ప్రతి సమస్య నాకు కొత్త అవకాశాలు తెస్తుంది. నేను ధన్యుణ్ణి, సంతోషాన్ని, ఆనందాన్ని ఆకర్షిస్తున్నాను. నా మనసు, శరీరం, ఆత్మ ఎల్లప్పుడూ సక్రమంగా, ఆరోగ్యంగా, ఉల్లాసంగా ఉంటాయి. జీవితం నా కోసం సులభంగా, సాఫీగా, ఆశీర్వదించబడినట్టు ప్రవహిస్తుంది. ఈ 11 affirmations రాసుకోండి. ఏంజల్స్ మీకు మార్గాన్ని చూపిస్తున్నారనే భావనలో ధన్యవాదాలు లక్ష్మీదేవి, ధన్యవాదాలు ఏంజల్స్, ధన్యవాదాలు యూనివర్స్. ఈరోజు నేను నా హృదయాన్ని, నా జీవితాన్ని, నా అబండెంట్ పోర్టల్ను తెరిచాను. నా ఆత్మ ఇప్పుడు స్వీకరిస్తుంది శాంతి, ధనము, దైవం ఆశీర్వాదాలు మరియు స్వప్న జీవితం అని భావించండి. ఇప్పుడు లక్ష్మీదేవి మంత్రము ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఈ మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఈ కాంతిని మీ జీవితం అంతా వ్యాపింపజేయండి. 1111 portal activated, divine wealth flowing now అనుకోండి. పోర్టల్ శక్తిని మీరు పొందండి.